రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడం మానుకొని సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని సిఐటియు ప్రకాశం జిల్లా నాయకులు కొమ్మలపాటి మాలాద్రి అన్నారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పామూరు పట్టణంలో చేపట్టిన నిరసన ర్యాలీలో ఆయన పాల్గొని మాట్లాడారు. అంగన్వాడీలకు తెలంగాణలో అమలవుతున్న వేతనాలు ఏపీలో ఎందుకు ఇవ్వడం లేదని మాలాద్రి ప్రశ్నించారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్లు పరిష్కారం అయ్యేంతవరకు ఈ సమస్య కొనసాగిస్తామని ఆయన హెచ్చరించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. కార్యక్రమంలో లక్ష్మీరాజ్యం, రామసుబ్బులు, వాణి, భాగ్యలక్ష్మి, అమల, పార్వతి, కవిత, సిఐటియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ జెండా.
కాదు సార్, ఒక్కొక్కరు కేజీ 100 రూపాయలు. 10 మంది పిల్లలకి 10 ఎన్ని కేజీలు తెస్తే ఒక కేజీ తెచ్చిన ఒక రోజు 2 రోజులు.
చాలా కష్టపడుతున్నారు సార్ అందరూ.
తల్లులు ఎంతమంది ఉంటారు సార్? మాకు నాకు వచ్చే జీతం ఎంత సార్? నేను జీతంలో పెట్టేదా? మరి నాకు ఇవన్నీ ఎవరు చూస్తారు? ఇంట్లో యజమాని నమ్ముకుంటే
జగనన్న మమ్మల్ని అప్పచెల్లెళ్ళు అన్నాడు. అప్పచెల్లెళ్ళ బాధను కూడా అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలి జగనన్న.